Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఐసీయూ రూమ్లో ఉన్న జగదీశ్వరి భర్త దగ్గరికి శ్రీరాజు లోపలికి ఒక నర్సులాగా తెలియకుండా ఎవరికి లోపలికి వెళ్తాడు. వెళ్ళి ఓ దుండుని మొహం మీద గట్టిగా అణిచిపెట్టేసి ఊపిరి తిరగకుండా చంపేద్దామని చేస్తూ ఉంటాడు. మొహం మీద దుండుతో నొక్కేస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన డాక్టర్స్ జగదీశ్వరి, విరాట్ వీళ్ళందరి దగ్గరకు వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు. అతని ప్రాణాలకైతే ప్రమాదం లేదు, కానీ చాలా బ్లడ్ పోవటం వల్ల తను స్పృహలోకి మాత్రం రావడం లేదు. ఆయన స్పృహలోకి వస్తేనే మేము ఏ విషయమో చెప్పగలం, ఇంటికి పంపించగలం. ఆయన స్పృహలోకే రాలేదు అని చెప్పగానే జగదీశ్వరి, నా భర్త నేను చూడాలి, ఇప్పుడే నేను లోపలికి వెళ్తాను అని అనగానే, లేదు మేడం, ఇప్పుడు మీరు వెళ్ళకూడదు, ఐసీయూ రూమ్లోకి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళకూడదు, వాళ్ళకి ఇంకా ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి, మీరు ఇప్పుడు చూడొద్దు అని చెప్పినా కూడా జగదీశ్వరి ఒప్పుకోదు. లేదండి, నా భర్తను నేను చూడాలి, ఆయన ఖచ్చితంగా లేస్తారు, ఆయనతో నేను మాట్లాడతాను, నా స్పర్శకి ఆయన ఖచ్చితంగా కోలుకుంటారు, మెలకువ వస్తుంది అని రిక్వెస్ట్ చేస్తుంది. డాక్టర్ ఒప్పుకోకపోవడంతో బలవంతంగా జగదీశ్వరి ఐసీయూ రూమ్లో ఉన్న తన భర్త దగ్గరికి పరుగు తీస్తుంది. ఇక రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళబోతూ ఉండగా శ్రీరాజ్ అలర్ట్ అయిపోతాడు. అమ్మో, ఇప్పుడు నేను మామయ్యని చంపుతున్నాను, ఇప్పుడు కానీ అత్తయ్య చూసిందంటే మామయ్యతో పాటు నన్ను కూడా చంపేస్తుంది, ఇక నా చావు ఖాయమైపోతుంది, కాబట్టే ఇప్పుడు నేను ఈ ప్రయత్నం మానేయాలి, ఇంకోసారి వీలు చూసుకొని మామయ్య గారిని నేను ఏదో రకంగా చంపేస్తాను, ఇప్పుడైతే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలి అని చెప్పి జగదీశ్వరి రావడంతోనే శ్రీరాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత జగదీశ్వరి తన భర్త దగ్గర నిలబడి, ఏవండి మీరు కళ్ళు తెరవండి, నేను వచ్చానండి, జగదీశ్వరిని వచ్చాను, మీకోసం అందరినీ కుటుంబాన్ని వదులుకొని నేను వచ్చాను, మీ చేయి నేను వదలలేదు, నా చేయి కూడా ఎప్పుడు మీరు వదలను అని నాకు ప్రమాణం చేశారు, కానీ మధ్యలోనే నా చేయి వదిలేసి వెళ్ళిపోతారా? మీకు ఏదైనా జరిగితే నేను బ్రతికుంటానా? నేను కూడా మీతోనేనండి, నా ప్రాణం మీ ప్రాణంతో ముడిపడి ఉందండి అని ఏడుస్తూ ఉండడంతో ఇక జగదీశ్వరి కన్నీటి చుక్కలు తన భర్త చేతి మీద పడతాయి. అలా పడగానే ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన వరదరాజులు టెన్షన్ పడిపోతూ ఉంటాడు. నా కొడుకు ఐసీయూ రూమ్లో జగదీశ్వరికి దొరికిపోతే ఖచ్చితంగా మమ్మల్ని ప్రాణాలతో బ్రతకనివ్వరు, తల్లి కొడుకులు మమ్మల్ని చంపేస్తారు అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి బయటికి సీక్రెట్గా వచ్చేసిన శ్రీరాజుని చూసి, అమ్మయ్య వీడు వచ్చేసాడు, లోపల ఊపిరి ఆపేసే వచ్చినట్టున్నాడు. ఇంకొంచెం సేపట్లో జగదీశ్వరి ఏడుస్తూ పొడ పెడబొబ్బలు పెడుతూ బయటకు వస్తుంది. ఇక తన భర్త లేడు అని గావు కేకు పెడుతుంది. అది నేను వింటాను అని అలాగే బయట నిలబడి ఉంటాడు. ఇంకా తర్వాత శ్రీరాజ్ దగ్గరికి వస్తాడు. ఏరా చెప్పిన పని ఏమైంది? చంపేశావా? ఊపిరి ఆపేశావా? చెప్పు, ఈ మాట వినటానికే ఉవ్విళ్ళూరుతున్నాను, చెప్పరా అని అనగానే, లేదు నాన్న, ఆఖరి నిమిషంలో అత్తయ్య వచ్చి మొత్తం ప్లాన్ అంతా డిస్టర్బ్ చేసింది. నేను చంపడానికే ప్రయత్నిస్తూ ఉండగా ఈలోపు డోర్ తీసుకొని అత్తయ్య రావడంతో అక్కడి నుంచి తప్పించుకొని వచ్చేసాను అని అనగానే వరదరాజులు శ్రీరాజ్ చంప పగల కొడతాడు. ఎంత పని చేసావురా నువ్వు? నువ్వేదో పొడి చేస్తావేమో అనుకుంటే ఇలా చేతులు ఊపుకుంటూ వచ్చావా? ఇది మనకి దొరికిన ఓ గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని చేజేతులారా నన్ను దుర్వినియోగం చేస్తావా? ఇలాంటి అవకాశం మళ్ళీ మనకి ఎప్పుడైనా వస్తుందా? బావని చంపే అవకాశం ఇక రాదు. బంగారం లాంటి అవకాశం పాడు చేసావు కదరా. నీ వల్ల కాకపోతే నాకు చెప్పి ఉండాల్సింది, నేను వెళ్ళి వాడి ఊపిరి ఆపేసేవాణ్ణి అని అంటూ ఉండగా, నాన్న నేను కానీ ఇంకా అక్కడే ఉండుంటే అత్తయ్య నన్ను చంపేసేది, నిన్ను కూడా చంపేసేది, అందుకనే వచ్చేసాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను నాన్న, ఇప్పుడు ఈ ప్లాన్ అయితే బెడిసి కొట్టింది, కానీ ఇంకోసారి నా ప్లాన్ సక్సెస్ అవుతుంది. మామయ్య ప్రాణాలతో ఇక్కడి నుంచి అయితే బయట బయటపడడు. నేను మీకు మాటిస్తున్నాను, మామయ్య చచ్చిపోతాడు, అది ఖచ్చితంగా జరుగుతుంది, నన్ను నమ్ము నాన్న అని అనగానే, సరే ఈ ఒక్క అవకాశాన్ని నువ్వు అస్సలు దుర్వినియోగం చేసుకోవద్దు, మనకి బంగారం లాంటి అవకాశం ఇది. సరే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, తర్వాత అయినా కూడా ప్రాణం తీసేయాలి, డాక్టరు చావు కబురు చల్లగా చెప్పాలి, అర్థమైందా అని అంటే, అలాగే నాన్న అర్థమైంది అని శ్రీరాజు అంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన విరాట్ దగ్గరికి చంద్రకళ వచ్చి, బావా నీతో మాట్లాడాలి, కొంచెం పక్కకు రా బావా అని అంటే, ఛీ నీతో మాట్లాడాలని నాకు లేదు, అనవసరంగా మీ కుటుంబంతో సంబంధం కలుపుకోవాలనుకున్నాము, అమ్మ పిచ్చిదానిలాగా పాతికేళ్లుగా ఎదురు చూస్తుంది మీతో సంబంధం కోసం, కానీ మీరు కలిస్తే ఏం జరుగుతుందో ఊహించలేకపోయింది. మీలాంటి వాళ్ళని ఎంత దూరంగా పెడితే మాకు అంతే మంచిది. అనవసరంగా అమ్మ మీతో బంధం కోసం ఆలోచించి ఈరోజు నాన్న ప్రాణాలని పణంగా పెట్టే పరిస్థితి వచ్చింది. నీతో నేను మాట్లాడను అని అంటాడు. బావా నువ్వు రా బావా, నీకు చాలా విషయాలు చెప్పాలి, రా బావా అని చేయి పట్టుకొని తీసుకువెళ్ళిపోతుంది. హే మధు ఆగు ఆగు అని చెప్పినా వినదు, అలా లాక్కి వెళ్ళిపోతుంది. ఇక అలా తీసుకువెళ్తుంటే ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, ఏంటి ఎక్కడికి తీసుకువెళ్తున్నావు నన్ను, చెయ్యొదులు అని అంటాడు. బావా ఇప్పుడు నేను నీ చేయి పట్టుకున్నది వదలటానికి కాదు, జీవితాంతం ఈ చెయ్యి వదలను బావా, ఇలాగే పట్టుకుంటాను. ఒకసారి ఇంట్లో గొడవ జరిగినప్పుడు ఊరి జనం అందరినీ తీసుకొచ్చి మా పెదనాన్న ముందు నిలబడి నువ్వు ఏమన్నావో, నా చెయ్యి పట్టుకున్నావు, ఈ చెయ్యి నేను చచ్చిపోయినా వదలను అన్నావు, కానీ ఎందుకు బావా చెయ్యి వదిలేస్తానంటున్నావు, నేను పట్టుకున్నా చెయ్యి వదలమంటున్నావు, ఎందుకు బావా ఇంతలా మారిపోయావు అని అంటే, ఇంకా ఎందుకు మారిపోయానో నీకు తెలీదా? కళ్ళ ముందు కనిపించే పరిస్థితులు నీకు కనిపించడం లేదా? ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అని అంటే, బావా దీనికంతటికి ముగింపు పలకాలి అంటే నా మెడలో నువ్వు తాలిబొట్టు కట్టాలి బావా, నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి అని అనగానే, హే చంద్ర పిచ్చ కింద నాన్న చావు బ్రతుకుల్లో ఉన్నారు, అమ్మ రే అనక పగలనక ఏడుస్తూనే ఉంది, ఇంట్లో అందరం ఎంతో బాధపడుతున్నాం, మీ ఫ్యామిలీ తప్ప. ఇలాంటి పరిస్థితుల్లో నీ మెడలో నేను మూడు ముళ్ళు వెయ్యాలా అని అంటే, అవును బావా, నా మెడలో నువ్వు మూడు ముళ్ళు వేస్తేనే కొంతమందికి బుద్ధి వస్తుంది. మావయ్య గారికి కూడా మన పెళ్ళి చూడాలని ఎంతో కోరికగా ఉంది. ఆయన ఇప్పుడు స్పృహలోకి రాలేదు అని డాక్టర్స్ చెప్పారు. మనిద్దరం పెళ్లి చేసుకొని మన మా మన మా మా మామయ్య ముందు నిలబడితే మామయ్య గారు లేచి కూర్చుంటారు, ఖచ్చితంగా ఆయన కోలుకుంటారు అని అనగానే, చంద్ర ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అంటే, బావా నీకే కొన్ని విషయాలు చెప్పాలి బావా. అదేంటంటే మా పెదనాన్న మన పెళ్ళి జరిపిస్తానని చెప్పాడు, కానీ మన పెళ్ళి జరిపించడు. ఇప్పుడు మన ఇంట్లో జరుగుతున్న ఈ గొడవలంతటికీ కారణం మా పెదనాన్నే. కాబట్టే మా పెదనాన్నే ఇదంతా చేశాడు. కర్త కర్మ క్రియ అన్నిటికీ మూల కారకుడు మా పెదనాన్న. నన్ను నిన్ను దూరం చేయాలనే ఇదన్నీ చేశాడు. అలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తున్నావు బావా, నన్ను దూరం పెట్టి అలాంటి వాళ్ళ మాట నెగ్గిస్తున్నావు బావా. ఇప్పుడు మనిద్దరికి పెళ్లి జరిగితే మామయ్య గారు కోలుకుంటారు. అత్తయ్య గారు మామయ్య గారు మన పెళ్లి కోసమే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మనం పెళ్లి చేసుకొని మనం పెళ్లి చేసుకొని మామయ్య గారిని బతికించాలి బావా అని అంటే విరాట్ ఆ మాటలు విని షాక్ అయిపోతాడు. ఏమన్నావు చంద్ర, నువ్వు ఏమన్నావు? మన ఇద్దరిని మీ పెదనాన్న విడగొడుతున్నాడా అని అంటే, ఆ అవును బావా అవును, ఈ విషయం నాకు ఎలా తెలిసిందో అన్నది నీకు అనవసరం, నాకైతే తెలిసిన విషయం నీకు చెప్తున్నాను అని అంటే, ఇది నాకు కూడా ఎప్పుడో తెలుసు, కానీ నువ్వే నన్ను నమ్మలేదు, మీ పెదనాన్ననే నువ్వు నమ్మావు అని అంటే, అందుకే కదా బావా ఇప్పుడు పెళ్లి చేసుకోమని చెప్తున్నాను.
ఇప్పుడు నా మెడలో నువ్వు మూడు ముళ్ళు వెయ్యు. మనల్ని ఇంకా ఎవ్వరూ విడదీయలేరు. శత్రువు ఏదైతే జరగకూడదని కోరుకుంటున్నారో అది జరిగినప్పుడు అప్పుడు వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు అని అంటుంది. ఇక్కడ ఇలా ఉండగా ఇంకో పక్కన జగదీశ్వరి భర్త కళ్ళు తెరిచి జగదీశ్వరి వైపు చూస్తాడు. జగదీశ్వరి ఏడుస్తూ ఉంటే తన చేతి మీద చేయి వేస్తాడు. ఇక వెంటనే జగదీశ్వరి తన భర్త వైపు చూస్తుంది. తన కళ్ళల్లో కన్నీరు వస్తుంది. ఏవండి ఏడుస్తున్నారా? మిమ్మల్ని నేనే ఏడిపిస్తున్నానండి, మిమ్మల్ని నేనే బాధ పెడుతున్నాను. నా పుట్టింటి వాళ్ళని దూరం పెట్టుంటే మీకు పరిస్థితి వచ్చేది కాదు. నా పుట్టింటి వాళ్ళ మీద ఉన్న మమకారం చంపుకోలేక నేను వాళ్ళతో బంధం కలుపుకుందామనుకున్నాను. కానీ ఆ బంధం మీ ప్రాణాలని తీసేస్తుందని నేను ఊహించలేకపోయాను. ఏవండి ఇప్పుడు చెప్తున్నాను, మీరే నాకు ముఖ్యం, వాళ్ళెవరు నాకు వద్దు. మీరు మన పిల్లలు, మనమే, మనదే ఒక కుటుంబం. మీరుంటే నాకు చాలు, ఇంకేది నాకు వద్దు అని చెప్పి ఏవండి విరాట్ చంద్రకళ కూడా దూరంగానే ఉన్నారు. ఇక వాళ్ళతో మనకి ఎలాంటి గొడవ వద్దు, ఎలాంటి సంబంధం వద్దు, మనం సంతోషంగా ఉందాము అని అనగానే ఇంకా ఇలా అంటాడు తన భర్త, జగదీశ్వరి నా గురించి నువ్వు బాధపడుతూ ఇలా నువ్వు అంటున్నావు, కానీ నిజానికి మన రెండు కుటుంబాలు కలిస్తేనే నేను సంతోషంగా ఉంటాను. మన రెండు కుటుంబాలు కలిసినా కలవకపోయినా అది వేరే విషయం, కానీ చంద్రకళ మాత్రం మన కోడలు అవ్వాలి, విరాట్కి భార్య అవ్వాలి. ఇది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నెరవేరాలి, ఇది నెగ్గాలి. వాళ్ళిద్దరూ కలవడం కోసం నేను చచ్చిపోయినా పర్వాలేదు జగదీశ్వరి, కానీ మన కొడుకు ప్రేమని మనం గెలిపించాలి. పాపం విరాట్ మన కోసం ఎన్నో చేశాడు, కానీ నా కారణంగా వాడి ప్రేమని చంపుకుంటే అసలు అందులో అర్థం లేదు. వాళ్ళిద్దరూ ఒక్కటివ్వాలి. జగదీశ్వరి నువ్వు నాకు మాట ఇవ్వాలి. ఇప్పుడు ఇంత జరిగినా ఈయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని నా గురించి నువ్వు అనుకుంటావని నాకు తెలుసు, కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరికి పెళ్లి జరగాలి. వాళ్ళిద్దరినీ భార్యాభర్తలుగా నేను చూడాలి. ఇదే నా ఆఖరి కోరిక. ఇది చూసి నేను సంతోషంగా ఉంటాను. ఈ ఒక్క పని చేస్తావా నా కోసం అని అనగానే జగదీశ్వరి షాక్ అయిపోతుంది. జగదీశ్వరి నువ్వు ఆలోచించొద్దు, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించు. చంద్రకళ నా కోడలైతే నాకు అంతకంటే కావాల్సింది ఏమీ లేదు, అంతకంటే నాకు సంతోషం మరొకటి ఉండదు.
విరాట్ ప్రేమని నువ్వు గెలిపిస్తానని నాకు మాట ఇవ్వు అని అనగానే ఇక జగదీశ్వరి, సరేనండి, మీ ఇష్టమే నా ఇష్టం, మీ ఇష్టానికి వ్యతిరేకంగా నేను ఎప్పుడు ఏది చేయను, మీకోసం వాళ్ళిద్దరిని నేను కలుపుతాను. ఈ విషయంలో మా అన్నయ్య ఎదురొచ్చినా నేను వాళ్ళని ఎదిరిస్తాను, నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ వాళ్ళిద్దరిని ఒక్కటి చేస్తానండి అని అంటుంది. ఇంకా అప్పుడు తను నవ్వుతాడు. ఇంతలోపు డాక్టర్స్ వచ్చి, ఏవండి ఐసీయూలో ఎంతసేపు ఉండకూడదని మీకు తెలీదా? తెలుసు కదండి, తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు? ఆయనకి ఏమైనా ప్రమాదం జరిగితే అప్పుడు మీరే బాధపడతారు, ముందు బయటకు వెళ్ళండి మేడం అని జగదీశ్వరిని రిక్వెస్ట్ చేసి అడగడంతో ఇక జగదీశ్వరి బయటకు వస్తుంది. బయటకి వచ్చి విరాట్ ఎక్కడా అని అడగడంతో విరాట్ చంద్ర ఇప్పుడే బయటకు వెళ్ళారు మా బయ అని అనగానే ఇక వాళ్ళని వెతుక్కుంటూ జగదీశ్వరి వస్తుంది. ఇక విరాట్ ఇలా అంటాడు, ఎన్ని చెప్పినా నేను నిన్ను పెళ్లి చేసుకోను, మన ఇద్దరి ప్రేమ కూడా మనం చంపుకోవడం మంచిది, మన రెండు కుటుంబాల కోసం మనం పెళ్లి చేసుకోకుండా ఉంటే మంచిది. ఇప్పుడు నేను మీ కుటుంబం గురించి ఆలోచించడం లేదు చంద్రకళ, నా తండ్రి నా తల్లి నేను వీళ్ళ కోసమే ఆలోచిస్తున్నాను, మా నాన్న కోసమే నేను ఆలోచిస్తున్నాను, అందుకు ఈ ప్రేమని చంపుకోవడం నేను బాధపడట్లేదు అని అనడంతో చంద్రకళ ఏడుస్తుంది. బావా నేను ఎంత చెప్పినా నీకు అర్థం కావడం లేదేంటి బావా అని అంటూ ఉండగా ఇంతలోపు జగదీశ్వరి వచ్చి, విరాట్ ముందు నువ్వు చంద్రకళ మెడలో తాళి కట్టు అని అంటుంది. అని అనగానే, అమ్మా అసలు ఇలాంటి పరిస్థితుల్లో ఇలా ఎలా మాట్లాడుతున్నావు? నాకు తనతో పెళ్ళి కూడా నాకు ముఖ్యం కాదు, నాన్న ప్రాణాలతో ఉండటం నాకు ముఖ్యం అని అంటాడు. మీ నాన్న కోరికే నువ్వు చంద్రకళ పెళ్లి చేసుకోవాలని, చంద్రకళ మా ఇంటి కోడలవ్వాలని ఆయన నాతో ఎంతోసేపు మాట్లాడారు. మీ ఇద్దరిని భార్యాభర్తలుగా చూడాలని ఆయన కోరుకుంటున్నారు. ఆయన ఎందుకు అలా కోరుకున్నారో నాకు అర్థం కావడం లేదు. కానీ ఆయనకి నేను మాటిచ్చాను, మీ ఇద్దరికి దగ్గరుండి నిన్ను పెళ్లి జరిపించి మీ ఇద్దరిని ఆయన కళ్ళ ముందు నిలబెడతానని నేను మాటిచ్చాను అని అంటే, అమ్మా ఏంటమ్మా నువ్వు అని అంటే, అవును విరాట్, నీ ప్రేమని గెలిపించాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అని అంటే, అమ్మా ఒకప్పుడు నాకు ప్రేమ ఉంది, కానీ ఇప్పుడు నాకు ప్రేమ లేదమ్మా అంటూ బోరున ఏడుస్తాడు విరాట్. ఇక తర్వాత జగదీశ్వరి, నీకు అంతులేని ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని మా కారణంగా సమాధి చేసుకోవాలనుకుంటున్నావు, కానీ నీ ప్రేమ గెలవాలని మీ నాన్న కోరుకుంటున్నాడు. మీ నాన్న కోరిక నువ్వు నెగ్గించాలి. ఇప్పుడే నా కళ్ళ ముందే నువ్వు చంద్రకళ మెళ్ళో మూడు ముళ్ళు వెయ్యు, ఎవరు అడ్డుకుంటారో నేను చూస్తాను అని అనగానే ఇంకా తరువాత జగదీశ్వర్ని హగ్ చేసుకుంటుంది చంద్రకళ.
అత్తయ్య, నువ్వు అర్థం చేసుకున్నావు, నువ్వు అర్థం చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది. ఇక విరాట్తో, బావా ఇప్పటికైనా అర్థమైందా, మనిద్దరం ఒక్కటవ్వాలని మీ నాన్న కూడా కోరుకుంటున్నారు, నా మెళ్ళో మూడు ముళ్ళు వేయు బావా అని అనగానే ఇక విరాట్ చంద్రకళ మెళ్ళో మూడు ముళ్ళు వేస్తాడు. ఇక తరువాత వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించి ఇద్దరి మధ్యలో జగదీశ్వరి నిలబెట్టి వాళ్ళిద్దరి భుజాల మీద చెయ్యి వేసి దగ్గరుండి వాళ్ళిద్దరిని తీసుకొస్తూ ఉండగా దూరం నుంచి వరదరాజులు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, జగదీశ్వరి వీళ్ళిద్దరిని హాస్పిటల్ బయట పెళ్లి చేయటం ఏంటి, ఏం చేస్తుంది, వాణ్ణి చంపాయి వీళ్ళకి షాక్ ఇవ్వాలని నేను చూస్తే నా కళ్ళ ముందు నా తమ్ముడు కూతురికి పెళ్లి జరిపించి నాకే షాక్ ఇస్తుందా అని చెప్పి అలా ఆశ్చర్యంతో చూస్తూ ఉంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు.